హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణలో అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా పతాంజలి యోగా గురువు కొలుగూరి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించిన యోగా దినోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని యోగాసనాలు వేసిన స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మానవాళి ఉరుకుల పరుగుల జీవితంలో యోగా ఆరోగ్యానికి ఎంతో అవసరమని, ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలకు కేటాయించి యోగాసనాలు వేయడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుందని, ఆరోగ్య సమస్యలు క్రమంగా మటుమాయమవుతాయని అన్నారు. ఈ కార్యాచరణలో పట్టణంలో పలు యోగా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
మీ మీద బాధ్యత ఉంది. మీరు ఒక్కొక్కరు రాజేశ్వరరావు గారు, మీ మీద బాధ్యత ఉంది. మీరు ఒక్కొక్కరు రాజేశ్వరరావు గారు కావాలి. రాజేశ్వరరావు గారు ఒకరే కాదు, మీరు ఒక్కొక్కరు కూడా రాజేశ్వరరావు గారు అయ్యి ఇంట్లో మన చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలలో కూడా ఉన్న వాళ్ళను కూడా వయసుతోటి సంబంధం లేదు, జెండర్ తోటి సంబంధం లేదు, మహిళలు పురుషులు ఎవరైనా చేయొచ్చు కనుక దీన్ని వ్యాప్తి చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయవలసిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ ప్రపంచ యోగా దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.